తానానే తననననే తననననానే, తానానే తననననే తననననానే, ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూసెనే తంగెడు గొమ్మ. ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూసెనే తంగెడు గొమ్మ. కొమ్మ కొమ్మలో జన్మ పూల పున్నమివమ్మ, నిన్ను గొలిసి ధరించే ఆడబిడ్డ జన్మ. కొమ్మ కొమ్మలో జన్మ పూల పున్నమివమ్మ, నిన్ను గొలిసి ధరించే ఆడబిడ్డ జన్మ. పొంగిందే అలుగు నిండుగా తెచ్చావే గునుగు పండుగ, ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూసెనే తంగెడు గొమ్మ. ఆ ఏనుగు మీద తీగకుంటే ఏడెత్తుల మల్లెలు, ఏనుగు మీద తీగకుంటే ఏడెత్తుల మల్లెలు, పొద్దు పొడిపే చెట్టుకుంటే ఎర్రని మందారలు, పొద్దు పొడిపే చెట్టుకుంటే ఎర్రని మందారలు, ఆ పువ్వులన్నీ ఒక్కటైతే బతుకమ్మ నవ్వులు. ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూసెనే తంగెడు గొమ్మ. పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూసెనే తంగెడు గొమ్మ.